Hello friends, నేను మీ హీలర్ వంశీకృష్ణ, హైదరాబాద్, వంశీ సేద Sevadhara wellness centre, Basava Aqua academy, Bengaluru. So మీ అందరికి ఒక గొప్ప శుభవార్త. మొన్న రీసెంట్గా ఒక వారం క్రితం హైదరాబాదులో Nadishwara health camp pulse diagnose free digital pulse camp అనేది గ్రాండ్ సక్సెస్ అయింది. చాలామంది మనకు ఆంధ్ర నుంచి, అక్కడి నుంచి మన ఆంధ్ర సైడ్ అంతా విజయవాడ, గుంటూరు, అనంతపురం, తిరుపతి, విశాఖపట్నం నుంచి ఫోన్లు వస్తున్నాయి. సో అందరి మీ అందరి కోరిక మేరకు Nadishwara digital pulse diagnose free camp అనేది మన విజయవాడలో వస్తుంది. ఇది వచ్చి మనకి డేట్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఫిబ్రవరిలో జరుగుద్ది. సో ఏంటంటే ఈ మూడు రోజుల క్యాంపు మీకు దాని వివరణ అనేది క్లియర్గా చెప్తున్నాను. పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు గురువారం రోజు morning ten to five only థెరపిస్టులకండి. Healers కానీ థెరపిస్ట్ కానీ ఆల్రెడీ ప్రాక్టీషనర్స్, హోలిస్టిక్ హీలింగ్స్ ఏమైనా ప్రాక్టీస్ చేసేవాళ్ళు కానీ, ఆల్రెడీ థెరపిస్ట్ అయ్యి ఉన్న వాళ్ళు కానీ, హీలింగ్ మీద అనుభవం ఉన్నవాళ్ళు కానీ, థెరపీ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు రావచ్చు. ఆల్రెడీ నాడీశ్వర యూజర్స్ అయినా పర్వాలేదు, నాడీశ్వర నాన్ యూజర్స్ అయినా కూడా పర్లేదు. మీ అందరికీ నాడీశ్వరలో ఉన్న డౌట్స్ అన్ని క్లారిఫికేషన్స్ అనేవి పన్నెండో తారీఖు జరుగుతాయి. ఈ పన్నెండో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల లోపు జరుగుతుంది. ఇది కూడా మీరేంటంటే మన హీలర్ కానీ థెరపిస్ట్ కానీ ఒక వన్ అవర్ మాతో మా యొక్క టైం అనేది స్పెండ్ చేయాలి. ఇది ఇంటరాక్టివ్ సెషన్ అండి. పది పది మంది పది మంది పది మంది ఒక బ్యాచ్ లాగా వన్ అవర్ సెషన్ లాగా ఉంటాయి. ఆల్రెడీ మెనీ ఎంక్వైరీస్ వస్తున్నాయి. సో ఫస్ట్ డే అనేది థెరపిస్ట్ వన్ అవర్ మీరు మా దగ్గర స్పెండ్ చేయాలి. ఆల్రెడీ నాడీశ్వర యూజర్స్ అయినా అవ్వచ్చు, నా కొత్త వాళ్ళు ఆల్రెడీ థెరపిస్ట్ నాడీశ్వర లేదు but they are therapist healers practicing in their holistic therapies వాళ్ళు రావచ్చు. నెక్స్ట్ మన పదమూడు పద్నాలుగు అనేది జనరల్ పబ్లిక్కి. సో పదమూడు పద్నాలుగు అనేది ఎవరైనా జనరల్ పబ్లిక్ మీ యొక్క పల్స్ తెలుసుకొని మీకున్న ఫ్యూ మీకు ఫ్యూచర్లో వచ్చేవి ఏమైనా ఉన్నాయా కండిషన్స్, రోగ రుగ్మతలు డిసీజ్ చేయడానికి, సో దానికి సంబంధించి నాడీ రిపోర్ట్స్ అనేవి వస్తాయి. సో పదమూడు పద్నాలుగు జనరల్ పబ్లిక్ ఎవరైనా కూడా రావచ్చు. దీంతో పాటు మన అందరు అందరి ఆరోగ్య ప్రేమికులు అభిలాషుల గురించి ట్రీట్మెంట్ క్యాంప్ ట్రీట్మెంట్ క్యాంప్ అనేది జరుగుతుంది చారిటీ ద్వారా. ట్రీట్మెంట్ క్యాంప్ అది. ఈ క్యాంపులో ఏంటంటే మన acupressure, seed therapy, colour therapy, bone setting మీద మీకు ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. సో ఈ ట్రీట్మెంట్ పల్స్ అనేది మనకి ఫ్రీగా ఉంటుంది, ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో ఈ హోలిస్టిక్ స్పెషలిస్ట్ మన బెంగళూరు, హైదరాబాదు ప్లస్ ఇంకా వేరే వాళ్ళ నుంచి ఎక్స్పర్ట్స్ అనేవాళ్ళు వస్తున్నారు. సో ఈ ఎక్స్పర్ట్స్ అని వచ్చి మీకు ట్రీట్మెంట్ అనేది చేస్తారు. పల్స్ డయాగ్నోస్ చేసి రిపోర్ట్ అనేది ఇస్తారు. పల్స్ డయాగ్నోస్ అనేది ఫ్రీ ఉంటుందండి, ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుందండి. సో ట్రీట్మెంట్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఈ ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుచున్నాము. సో పన్నెండో తారీఖు మరొకసారి రిపీట్ చేస్తున్నాను, పన్నెండో తారీఖు exclusive therapist, already Nadishwara users అయినా అవ్వండి, థెరపీ ప్రాక్టీస్ చేసుకున్న వాళ్ళు, నాడీశ్వర లేదు but they are practicing, so వాళ్ళందరూ welcome.
పదమూడు పద్నాలుగు జనరల్ పబ్లిక్ ఎవరైనా కూడా మన పల్స్ డయా ఫ్రీ పల్స్ డయాగ్నోస్కి రావచ్చు. అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ మెథడ్స్ కూడా రావచ్చు. సో దీనికి ఏంటంటే ముందస్తు రిజిస్ట్రేషన్ కంపల్సరీ అంటే మాకు విపరీతమైన ఫోన్లు వస్తున్నాయి, క్రౌడ్ హెవీగా ఎంక్వైరీస్ వస్తున్నాయి. సో మేము ఏంటంటే అక్కడ ప్లేస్ దాన్ని బట్టి మేము డివైడ్ చేస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మా యొక్క కింద తెలియజేసిన వాట్సాప్ నెంబర్లకి మీరు I want to attend pulse diagnose treatment already therapist, లేదంటే I want pulse diagnose అని చెప్పి మీరు చెప్తే మీకు టైం అనేది మన టీం అనేది టైం ఇస్తారు. ఆ టైం ప్రకారం రావాలి. ఇంకొక ముఖ్య విషయం, టైం అనేది ఇంపార్టెంట్ అండి. ఆ టైం మీరు కరెక్ట్గా చెప్పండి, ఎందుకంటే దాన్ని బట్టి మేము అక్కడ మెంబర్స్కి అలాట్ చేస్తాం. మళ్ళీ మీరు రాకపోవడం వల్ల టైం వేరే వాళ్ళు కూడా మిస్ అవుతుంది. లిమిటెడ్ స్లాట్స్ ఉన్నాయి, త్వరపడి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you friends, జై హింద్.